N D A అధికారంలోకొచ్చాక ఎస్సీ, ఎస్టీ, బీసీలపై దాడులు పెరిగిపోయాయని సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దామా అంకయ్య తెలిపారు. కావలిలో సీపీఐ ఆధ్వర్యంలో మంగళవారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దామా అంకయ్య మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తరువాత సామాజిక న్యాయం అడుగంటిపోయిందని తెలిపారు. జిల్లా కార్యవర్గ సభ్యులు సయ్యద్ షిరాజ్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు షాన్వాజ్, దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లీలు మాట్లాడారు. వారి వెంట సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి నాగరాజు, జాయింట్ సెక్రటరీ బోసు, ఉదయగిరి నియోజకవర్గ కార్యదర్శి మంచాల కొండలరావు, రవి, గుంజి శ్రీను, నరసింహారావు తదితరులు ఉన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక న్యాయం అడుగంటిపోతుంది. ఈ పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజికంగా వెనకబడిన వర్గాల మీద ప్రతి సంవత్సరం లక్షల సంఖ్యలో దాడులు జరుగుతున్నప్పటికీ, లేదా హత్యలు జరుగుతున్నప్పటికీ, లేదా దోపిడీలు జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం వైపు నుంచి న్యాయంగా జరగాల్సిన పరిస్థితులు జరగడం లేదు. ఈ పరిస్థితుల్లో భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన దేశవ్యాప్తంగా సామాజిక న్యాయము, ఆత్మ గౌరవం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఈ రోజు ప్రజానీకాన్ని చైతన్యం కార్యక్రమంగా అన్ని ప్రాంతాలలో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం. అందులో అలాగే మన కావలిలో కూడా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత, అలాగే మన రాష్ట్రంలో యూ అదే డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దాడులు పెరిగినాయి తప్ప తరగలేదు. ఎవరైనా ప్రశ్నిస్తే సిఐ, సిబిఐ, ఈడీల చేత దాడులు చేయించడం, తప్పుడు కేసులు పెట్టించడం లాంటి చర్యలు జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా నిరసన తెలియజేస్తూ ప్రజానీకాన్ని అంతటిని ఏకపరిచి సామాజిక న్యాయం జరగాలని, సామాజిక న్యాయం కోసం ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము.
షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజు సామాజిక న్యాయం అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం, అదేవిధంగా బీజేపీ దేశవ్యాప్తంగా కూడా చెబుతుంది. కానీ ఎక్కడ కూడా సామాజిక న్యాయం అనేది ఎక్కడ కూడా చేయడం లేదు. అందుకోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశవ్యాప్తంగా ఈ కులగణన జరపాలి, నిరుపేదలకు అన్ని హక్కులు కల్పించాలి అనేది నినాదంతో ఈ రోజు జరుస్తున్నాం. ఎక్కడంటే మనం గ్రామాల్లో ఎంపీటీసీలు గాని, జెడ్పీటీసీలు గాని, సర్పంచులు గాని ఈ రోజు దళితులు, గిరిజనులు, హరిజనులు వాళ్ళకి ఇచ్చినా గానీ అక్కడ పెత్తందారులు అందరూ కూడా మొత్తం కూడా రికార్డులు పెట్టుకొని మొత్తం పెత్తనం చేస్తున్నారు.
సిరాజ్ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. దేశవ్యాప్తంగా సిపిఐ చేపడుతున్నటువంటి సామాజిక న్యాయం ప్రతి ఒక్కరికి జరగాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సమాన హక్కు, సమానత్వం కల్పించారు. అయితే బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత గడిచిన పదకొండు సంవత్సరాల్లో ఎక్కడ కూడా సామాజిక న్యాయం అనేది జరగడం లేదు.
కొండాపురం మండలంలో టీడీపీ బలోపేతమే ధ్యేయంగా విశేషంగా కృషి చేస్తున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల టీడీపీ అధ్యక్షునిగా నియమితులైన పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా ఎన్నికైన పోలినేని రమేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, telecom advisory committee Udayagiri నియోజకవర్గ డైరెక్టర్.
గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా సోదరులు యువ నాయకుడు శ్రీ పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకుడు పోలినేని రమేష్ గారికి, నూతనంగా ఎన్నికైన టీడీపీ కొండాపురం మండల కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ గద్దె రామకృష్ణ యాదవ్, తెలుగుదేశం యువత ప్రధాన కార్యదర్శి, R T S assembly coordinator, unit thirty three incharge, Udayagiri నియోజకవర్గం. శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన పోలినేని రమేష్ గారికి, నూతనంగా ఎన్నికైన మండల కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ దామా మహేశ్వరరావు, మాజీ జడ్పీటీసీ, కొండాపురం మండలం. ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకులు పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకులు పోలినేని రమేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఓరుగంటి మార్కండేయులు, టీడీపీ యువ నాయకులు, చింతలదేవి. మాపై నమ్మకం ఉంచి కొండాపురం మండలం టీడీపీ అధ్యక్షునిగా, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమించిన మా అభిమాన నాయకుడు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు మీ పోలినేని చంద్రబాబు నాయుడు, కొండాపురం టీడీపీ మండలాధ్యక్షులు మరియు పోలినేని రమేష్, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జ్.